Welcome to Shyam reporting channel. ఈరోజు ముఖ్యాంశాలు. నాగార్జున సాగర్ జలాశయంకు పోటెత్తిన వరద. సాగర్ నీటి మట్టం ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ నలభై అడుగులు. శ్రీశైలం జలాశయానికి ఎగువ నుండి భారీ వరద ప్రవాహం కొనసాగుతుంది. దీంతో బుధవారము శ్రీశైలం డ్యాం ఎనిమిది గేట్లను పది అడుగుల మేరకు ఎత్తి రెండు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయానికి ఎగువ నుండి రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి మూడు క్యూసెక్ల నీరు వస్తుంది. శ్రీశైలం జలాశయం నుండి అవుట్ఫ్లో రెండు లక్షల ఎనభై మూడు వేల క్యూసెక్ల నీరుంది. శ్రీశైలం జలాశయం పూర్తి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు, ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై నాలుగు పాయింట్ యాభై అడుగులకు చేరింది. నాగార్జున సాగర్ జలాశయంకు ఎగువనున్న శ్రీశైలం జలాశయం నుండి వరద ప్రవాహం కొనసాగుతుంది. దీంతో నాగార్జున సాగర్ జలాశయ నీటి మట్టం క్రమంగా పెరుగుతుంది. బుధవారం మధ్యాహ్నం నాటికి నాగార్జున సాగర్ జలాశయ నీటి మట్టం ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ నలభై అడుగులకు చేరింది. టీఎంసీలలో నూట యాభై ఏడు పాయింట్ నలభై రెండు ఇరవైకి చేరింది. నాగార్జున సాగర్ జలాశయం నుండి కుడికాలు ద్వారా ఆరు వేల ఆరు క్యూసెక్ల నీరు విడుదలవుతుంది. నాగార్జున సాగర్ జలాశయంకు ఎగువ నుండి రెండు లక్షల అరవై ఏడు వేల ఆరు వందల ఎనభై నాలుగు క్యూసెక్ల నీరు వస్తుంది. నాగార్జున సాగర్ జలాశయం కూడా త్వరలోనే జలకళను సంతరించుకోనుంది. నాగార్జున సాగర్ జలాశయంకు ఎగువ నుండి వరద ప్రవాహం వస్తుండటంతో ఈ ఏడాది నాగార్జున సాగర్ జలాశయం పూర్తి స్థాయిలో నిండనుందని ఆయకట్టు రైతాంగం ఆనందం వ్యక్తం చేస్తున్నారు.